హాయ్ అండి. మనకి ఇండియాలో ఈ మధ్య ఒక కొత్త కల్చర్ ఏర్పడింది ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలుగా. ఏంటంటే ఆడపిల్లలు, మగపిల్లలు సరే అట్లా పెట్టేసేద్దాము, ఆడపిల్లలు మాత్రం ఏంటంటే మొత్తం ఇదిగో ఇదేదో ఇట్లా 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 మొత్తం ఇలా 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 మొత్తం ఇలా చెప్పి పెట్టేసుకుంటారనమాట. ఇట్లాగ మొత్తం కంప్లీట్గా. ఎందుకు అంటే బయటికి వెళ్తున్నప్పుడు ఎండకనో లేకపోతే దుమ్మనో అది ఇదని ఏదో ఒక రకమైన ఏదో ఒక వంక అనమాట. అది యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే పిల్లలు ఏంటంటే ఆడపిల్లలు ఎక్కడెక్కడో ఫ్రెండ్స్తో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ రెస్టారెంట్లకి ఈ రెస్టారెంట్లకి తిరుగుతూ ఉంటారు. తిరిగే టైంలో ఏం చేస్తారంటే కుర్రాళ్ళ వెనకాల బైకుల్లో ఎక్కి కూర్చుంటారనమాట. బైక్ ఎక్కి కూర్చున్నప్పుడు ఏం చేస్తారంటే బైక్ వెళ్ళి ఎక్కడో తిరుగుతూ ఉంటారన్నమాట. అయితే ఎవరికి ఆ మొహం తెలియకుండాను, ఇంట్లో వాళ్ళకి తెలియకుండాను, లేకపోతే ఎవరికి బయట వాళ్ళకి ఎవరికి తెలియకుండాను ఇట్లా ఒక రకమైన ఇది మొత్తం ఇట్లా కట్టేసుకుంటారన్నమాట. ఇది మొత్తం భలే మొత్తం ప్రొఫెషనల్స్ అయిపోయారండోయ్ ఈ మధ్య మన దేశంలో ఆడపిల్లలు బాగా ప్రొఫెషనల్స్ అయిపోయారు. దీనిలో చాలా పండిపోయారనమాట. ఇట్లాగూ రకరకాలుగా ఇట్లా ఇటు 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 కట్టేస్తారు. అసలు మనకి అదేమంటే ఏదో దుమ్మని ఏదో లేకపోతే ఎండని ఇట్లాంటివి చెప్తూ ఉంటారన్నమాట. వీటి చాటున ఏంటంటే ఇప్పుడు ఎండ అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఆల్మోస్ట్ ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఒక అమ్మాయి బయటికి వెళ్ళి ఏదో బైక్ వెనకాల కూర్చుందనుకోండి, బయటికి వెళ్ళి ఇంకోటి ఏంటంటే వెళ్ళేటప్పుడు ఏం చేస్తాను, డ్రెస్సులు కూడా మార్చేసుకుంటారు అన్నమాట. మార్చేసేసుకుంటే ఏంటంటే ఆ ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు, ఇదే మన అమ్మాయి కదా అని అనుకోవటానికి వీల్లేదనమాట. అట్లా బయటికి వెళ్ళగానే వేరే డ్రెస్ వేసేసుకుంటారు. అరే మరి పొద్దున నేను చూసింది అది కాదు కదా వేరేది కదా అని దృష్టి మళ్ళీపోతుందనమాట. అయితే వాళ్ళు అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అయిన తర్వాత ఏంటంటే ఈ ఏదన్నా వీళ్ళని అడ్డం పెట్టుకుని చాలామంది ఏంటంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక చోట ఎక్కడెక్కడ దొంగతనాలు జరుగుతూ ఉంటాయి, లేకపోతే రాబరీలు బ్యాంకు రాబరీలు అవి ఇవి చాలా క్రైమ్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి మాత్రం ఏంటంటే ఎవరికి కూడాను పట్టుబడరు. ఎందుకంటే ఇదిగో ఈ నకాబ్ అంటారు కదా, ఈ నకాబ్ అడ్డం కట్టేసుకుంటాం మూలంగా. ఇంకోటి ఏంటంటే చాలా చిన్న పిల్లల్ని చాలా ఊరు బయటకు తీసుకుపోయి కూడా ఇట్లాగే ప్రేమించి ప్రేమ మత్తులో పెట్టేసేసి వాళ్ళని బయటికి తీసుకెళ్ళిపోయి చాలామంది సామూహిక బలాత్కారాలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఇట్లాగ చాలామంది చచ్చిపోతారు, చాలామంది ఇట్లా చాలా రకరకాల నేరాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా కాలంగా నేను చూస్తున్నాను, చాలా కాలంగా ఇది ఇట్లా ఎందుకు చేస్తున్నారు అసలు, ఎవరు వెళ్ళింది ఎవరు ఇంత దొంగతనంగా ఇట్లా మొహం మూసుకుని వెళ్ళాల్సిన అవసరం ఏంటని నేను చాలాసార్లు అనుకుంటూ ఉండేదాన్ని. అయితే లక్కీగా ఏంటంటే ఇప్పుడు స్విట్జర్లాండ్లో మాత్రం చాలా కాలింది వాళ్ళకి ఇట్లాంటి వ్యవహారాలు, ఇట్లాంటి మనుషుల్ని, ఇట్లాంటి దరిద్రపు దగులుబాజీ పనులు చేస్తుంటే అంటే ఏంటండి అంటే ఇది తప్పే ఇది. ఎందుకంటే నీ మొహం చూపించుకుంటా ఇప్పుడు ఏదన్నా జరిగితే ఆ సీసీ కెమెరాల్లో పట్టరు వీళ్ళు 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 వీళ్ళని పట్టుకోవటం కష్టం అనమాట. కాబట్టి ఏంటంటే ఇది డెఫినెట్గా తప్పే అంటాను నేనైతే. నీకు అంతగా సరదాగా ఉంటే, నీకు అంతగా ఉంటే మాస్క్ కట్టుకోవాలి, మాస్క్ కట్టుకోవాలి. ఇంకో రకంగా ఫేస్ తెలియాలన్నమాట, నువ్వు ఎవరో ఏంటో అనేది ఫేస్ తెలియాలి. లేకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా నేరాలు జరగటానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయంట నేను. కాబట్టి ఏంటంటే అక్కడ మాత్రం ఏంటంటే స్విట్జర్లాండ్లో మాత్రం ఇది బ్యాన్ చేసేసారు. ఎప్పుడంటే జనవరి 1 నుంచి కూడాను ఇట్లాగ బురఖాలు వేసుకోవటము, లేకపోతే ఈ మంకీ క్యాప్లు వేసుకోవటం, ఒక్కటే మంకీ మామూలు క్యాప్లు మొహానికి ఏ గుడ్డ కానీ ఏది కానీ ఏది కప్పుకోకూడదండి. మొహానికి కప్పుకోకుండా మొహం క్లియర్గా కనిపించాలన్నమాట. ఎస్పెషల్లీ రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు. రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు మాత్రము ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయటానికి వీల్లేదు. అసలు మామూలు ముసుగు కూడాను మనం ఏదో మేలి ముసుగు వేసుకుంటాము మనం కొంతమంది కొన్ని కొన్ని స్టేట్స్లో అట్లా కుదరదని చెప్పేసి, అట్లా గనక ఒకవేళ నిజంగా అట్లా మొహం మూసేసుకుని మొత్తం గంతలు కట్టేసుకుని మొహానికి గంతలు కట్టుకుని అట్లా వెళ్ళిపోతుంటే మాత్రం బాగా ఫైన్లు వేస్తున్నారన్నమాట. అక్కడ వాళ్ళు చాలా మంచి పని చేశారు. ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రజలే వాళ్ళు కోరుకున్నారన్నమాట. అక్కడ ఏంటంటే వాళ్ళు మొత్తం వాళ్ళు ఏమనుకున్నారంటే ముందు 2000 యాక్చువల్గా జనాలకి రెఫరెండం పెట్టారన్నమాట వాళ్ళు 2 సంవత్సరాల క్రితం. అయితే వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగాను ఇది వాళ్ళు గవర్నమెంట్కి ఏం చెప్పారంటే 51% ఏం చెప్పారంటే ఇదిగో ఇట్లా ఉండటానికి వీల్లేదు, ఇట్లాగ ఈ పిచ్చి పిచ్చి క్యాపులు, మంచి క్యాపులని, మంకీ క్యాపులని, బురకాలని, లేకపోతే ఇంకొకటని ఇంకొకటని ఇవన్నీ కూడా పెట్టుకోవటానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళు కూడా తేల్చి చెప్పేశారన్నమాట ప్రజలు కూడా, స్విట్జర్లాండ్లో ఉన్న ప్రజలు కూడా. కాబట్టి 51% మంది. కాబట్టి ఏంటంటే 23లో ఇట్లా జరిగింది. సరే మొత్తం చెప్పే వాళ్ళు రెఫరెండం ఇచ్చారు. అయితే 23లో అయితే ఒక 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 చట్టాన్ని తీసుకొచ్చారన్నమాట వాళ్ళు. ఇంకా ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ సొంత జనాలైనా సరే ఎవరైనా సరే అక్కడ ఒక్కళ్ళు కూడాను మామూలుగా మొహాలు కప్పుకుని తిరగటానికి వీల్లేదు. ఒకవేళ అట్లా చేస్తే కనుక పెద్ద నేరస్తుల కింద పరిగణింపబడతారు వాళ్ళు, ఎంతో పెద్ద పెద్ద ఫైన్లు కట్టాల్సి వస్తుంది అని ఒక చట్టాన్ని తీసుకొచ్చారన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు జరుగుతున్నదండి అక్కడ స్విట్జర్లాండ్లో అయితే అక్కడ ఇప్పుడు జరుగుతున్నది అదే చట్టం జరుగుతున్నది. అయితేనండి ఇప్పుడు మనం కూడాను మనం ఎంతసేపటికి విశ్వగురు విశ్వగురు అని మన దేశం విశ్వగురు అని డబ్బాలు కొట్టుకోవటం, డప్పులు కొట్టుకోవటం కానీ ఒక ఒక ఎక్కడైనా ఒక నేరం జరిగిందంటే ఇదిగో ఇట్లాగ ఈ ముసుగు వీరులందరూ అక్కడ ఉంటారు, సీసీ కెమెరాల్లో కనిపిస్తుంటారు. కానీ ఎవడు ఏ ముసుగు, ఎవరు ఎవరి మొహం అనేది ఎవరికి కూడా నిర్ధారణ కాదు. ఇంకా చాలా ఫోన్లు అవి ఇవి పట్టుకోవటం వల్ల తేల్చుతారు అనుకోండి. కానీ ఏంటంటే ఈ జరిగిన నేరం ఎవరి వల్ల జరిగింది ఈ నేరం అని తెలుసుకోవటానికి మాత్రం ఏంటంటే చాలా టైం పడుతూ ఉంటుందన్నమాట. అందుకని నేను నన్ను అడిగితే మాత్రం మనకు కూడాను ఇట్లాంటి రిఫరెండం ఏమన్నా తీసుకొచ్చి అసలు మనకు రిఫరెండం ఎక్కడుందండి అసలు? మనతో అవసరం మనకేమన్నా ఇప్పుడు మానిటైజేషన్ డిమానిటైజేషన్ చేసుకున్నారు. ఏమన్నా జనాలను అడిగారా? రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి వాళ్ళు ఏదో ఆలోచించారు, గబుక్కన రాత్రికి రాత్రి ఇంప్లిమెంట్ చేసేసారు. అట్లాగే ప్రతిదీ చాలా వరకు చాలా విషయాల్లో చాలా వరకు అట్లాగే గవర్నమెంట్లు తీసేసుకుంటాయి. కానీ ఏంటంటే ఇట్లాంటి దేశాల్లో మంచి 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 నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది గవర్నమెంట్. వాళ్ళు సొంతగా ఏ నిర్ణయాలు తీసుకోరు. కానీ మోస్ట్లీ ఇట్లాంటివి ముఖ్యంగా క్రూషియల్ టైంలో మాత్రం జనాలని అడుగుతారు. వాళ్ళ రిఫరెండం అడిగితే వాళ్ళు ఎలా కావాలంటే వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఏంటంటే మన దేశం కూడా ఇది అర్జెంటుగా, ఎందుకంటే మన దేశంలో ముస్లిం జాతి మహిళలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ ముస్లిం జాతి వాళ్ళని అడ్డం పెట్టుకుని మన హిందువులు కూడా చాలామంది వాళ్ళలాగే ఉండి వాళ్ళలాగానే ఈ బురఖాలు వేసుకుని వాళ్ళలాగానే ఇట్లాంటివన్నీ కూడా నువ్వు మొహాన్ని కప్పేసుకుని ఏదో అనేక రకాల వంకలు, అనేక రకాల ఒక రకం ఇవన్నీ చెప్తున్నారన్నమాట. అవి వాటి మూలంగా వీటి మూలంగా వీటి మూలంగా వాటి మూలంగా అని. కాబట్టి ఇవన్నీ కూడాను నడవదు, కుదరదు అని గవర్నమెంట్ చెప్పేసి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడాను ఇది కొత్త చట్టం మనం కూడా మన దగ్గర కూడా తెస్తే చాలా బాగుంటుంది అని చాలామంది అంటున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఏకీభవిస్తున్నాను సార్. మీరేమంటారు కూడాను ఆలోచించండి, చెప్పండి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళ మూలంగాను ఒకళ్ళని మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నది కాదు. కానీ ఏంటంటే నేరాలు ఘోరాలు, ఎందుకంటే ఆడపిల్లలు కూడా చాలామంది బలైపోతూ ఉంటారు, సామూహికంగా అత్యాచారాలు అవబడుతూ ఉంటారు అన్నమాట ఈ కుర్రాళ్ళందరూ తీసుకుపోయి. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక కుర్రాడిని నమ్మి వెళ్తుంది, ఆ కుర్రాడేమో తన ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తూ ఉంటారు. వెళ్ళేటువంటి ముసుగులు వేసేసుకుంటారు, వాళ్ళు కూడా ముసుగులు వేసుకుంటూ ఉంటారు. ఇట్లా జరిగిపోతుంటాం. చాలా రకాల నేరాలు ఇట్లాంటి మూలంగానే జరుగుతాయండి, ముసుగులతో జరుగుతున్నాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.